C T V.
మాల మహానాడు నాయకుడు అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ సీటు కేటాయించకపోవడం పట్ల కాగజ్నగర్లో మాల మహానాడు నాయకులు నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మాల మహానాడు నాయకుడికి వెంటనే న్యాయం చేయాలన్న డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఆందోళన బాట పడతామని పేర్కొన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి మాల మహానాడు నాయకుడికి అద్దంకి దయాకర్కు వెంటనే న్యాయం చేయాలని పేర్కొన్నారు.
అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తారని చెప్పి నామినేషన్ పేపర్ రెడీ చేసుకోమని చెప్పేసి రాత్రికి రాత్రే పెద్ద పెద్ద నాయకులు కుమ్మక్కైపోయి ఆయనకు టికెట్ రాకుండా కోట రాకుండా మళ్ళీ క్యాన్సిల్ చేసిండ్రు. వాళ్ళు ఇస్తారని చెప్పి ఎంతో సంతోషంగా మేము వేడుకలు జరుపుకుంటుండా మళ్ళీ ఇరవై నాలుగు గంటలు తిరగకముందే ఇలా చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇంతకుముందు దొరల పాలన ఉన్నప్పుడు అట్లనే మోసం చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు రెడ్డి దొరల పాలన వచ్చింది, మళ్ళీ అక్కడే చేస్తున్నారు. మాలలను అందరినీ తొక్కి పడుతున్నారు. కేసీఆర్ గవర్నమెంట్ కూడా మాలలను ఒత్తి పడేసింది. ఈ ఇప్పుడు మళ్ళీ వచ్చిన రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో కూడా ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు. ఎందుకంటే మా దయాకర్ అన్న అనునిత్యం మన రేవంత్ రెడ్డి సార్ తోటి ఎంబడి తిరిగి ఉన్నాడు. పదిహేను సంవత్సరాల నుంచి టికెట్ ఇవ్వకుండా అదే పార్టీలో పనిచేసుకుంటూ దాంట్లోనే తిరుగుతున్నాడు. మా మాలనందరికీ ఆశాజ్యోతి ఆయన.
మా మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు అద్దంకి దయాకర్ గారికి గతం లోపల కూడా తుంగతుర్తి ఎమ్మెల్యేగా ఆయనకు సీట్ ఇస్తానని తుంగతుర్తి ఎమ్మెల్యేకి ఇవ్వకుండా ఆయన ఆపుదల చేసిండు. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇస్తానన్న ఆశతో ఎమ్మెల్సీ కూడా మరి ఇస్తాన్నారు. ఇస్తానన్న తర్వాత అందరూ ఆయనకు అది చేసిండ్రు. అప్పుడు కూడా మళ్ళీ నిన్న అందరు మీ నామినేషన్ తయారు చేసుకోవాలని చెప్పిన తర్వాత కూడా ఆల్ ఆఫ్ సడన్గా అందులో ఒక గౌడు కులాస్తు నిజామాబాద్ సంబంధించిన ఆయన ఇవ్వడం జరిగింది. కాకపోతే దీనికి కారణం అంతా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక మంచి వాక్వాది, ఏదైనా విశ్లేషించి మాట్లాడినటువంటి అద్దంకి దయాకర్ గారికి ఆయన మాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అని నల్గొండ జిల్లాలో ఉండే పెద్ద నాయకులు ఆయనకు రాకుండా చేస్తారు. ఇది అన్యాయం, మేము ఇది ఖండిస్తున్నాము. రాబోయే రోజులలో కూడా ఆయన ఒక మంచి పోస్ట్ ఇచ్చి, లేదా ఇప్పుడు రేపు రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్లలో ఒక జన్ ఒక ఎస్సీ మాల కోట సారీ ఎస్సీ కోట నుండి ఆయన ఒక ఎంపీగా ఆయనకు సీట్ ఇవ్వాలని మా మాల మహానాడు కుమ్రం తర్వాత మేము ఆయనకు డిమాండ్ చేసి డిమాండ్ చేస్తున్నాం.
C T V.